ప్రకృతి వ్యవసాయం మా జీవన శ్వాస, మట్టి తల్లి మీద ప్రేమే ఆశ. విత్తనం కాదు నమ్మకం నాటితే, రైతు జీవితమే పండే వాస.
టైము మా క్షేత్ర natural farmer producer company ఈ కలెక్షన్ సెంటర్కి ఫస్ట్ బ్యాచ్గా ఫస్ట్ టైం వచ్చినందుకు మీ అందరికీ కూడా నాకు సాదరపూర్వక స్వాగతం, సుస్వాగతం. మీ పనులన్నీ ఉన్నా కూడా మీరు మానుకొని కొంత సమయాన్ని ఇక్కడ కేటాయించి వచ్చినందుకు మీ అందరికీ కూడా మా ధన్యవాదాలు, ప్లస్ మీకు ఆహ్వానం. సో మాది క్షేత్ర natural farmer producer company limited బాపట్ల లో ఇది 2021లో మేము స్టార్ట్ చేయడం జరిగింది. 28 ఆగస్టు 2021కి ఆర్ఓసిలో రిజిస్ట్రేషన్ చేశాము. కాకపోతే మా ఎఫ్పిఓ ప్రత్యేకత ఏంటంటే ప్రకృతి వ్యవసాయం మీదే మేము ఎక్కువ పనిచేస్తాము. మ్యాక్సిమం మేము చేసేది ప్రకృతి వ్యవసాయం, దాన్ని ప్రమోట్ చేస్తూ ఉన్నాము. ఈరోజు దాని ఆవశ్యకత ఎక్కువైపోయింది. ప్రకృతి వ్యవసాయం చేయక తప్పలేదు. వాడే ఇప్పుడిప్పుడుగా వాడే రసాయన ఎరువులు కానివ్వండి, భూసారంతో పాటు కూడా పర్యావరణాన్ని కూడా అవి బాగా ప్రభావితం చేసి ఈరోజు ప్రతి మారుమూల పల్లెటూరులో కూడాను క్యాన్సర్ పేషెంట్లు, డయాబెటిక్ పేషెంట్లు, షుగర్ పేషెంట్లు ఉన్నారు, హార్ట్ పేషెంట్లు కూడా తయారయ్యారు. ఏంటంటే మనం వాడిన రసాయన ఎరువులు అవి మనం మళ్ళీ వాటిని మనం తీసుకుంటున్నాం. వాటి యొక్క రెసిడ్యూస్ ఏవైతే ఉంటాయో అవన్నీ ఆహార ధాన్యాల్లో ఉండి అవి మనం తినడం వల్ల మన శరీరంలో నెమ్మది నెమ్మదిగా స్లో పాయిజనింగ్ లాగా తయారయ్యి మన శరీరాన్నే కుందకం చేసే పరిస్థితికి తీసుకొచ్చుకున్నాము. మనం ఆలోచించకపోతే మళ్ళీ ముందు తరాలు కూడా ముందు ముందు కూడా ఇదే పరిస్థితి అవుతుంది. భారతదేశంలో ఉండేవాడు ఆరోగ్యకరమైన మనుషుల కన్నా అనారోగ్యంతో ఉన్న మా జనాభానే ఎక్కువ పెరుగుతుంది. రైతు ఆలోచించాల్సిన అవసరం పడింది. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని మేము ప్రకృతి వ్యవసాయంలోనే పెట్టుకొని మేము రైతులతో పనిచేస్తూ ఉన్నాము. మొదటి సంవత్సరంలో కొంత ఒడిదుడుకులు ఎదుర్కొన్నాము. తర్వాత రెండో సంవత్సరం కొంతమందిని అట్లా అట్లా అలా అలాగా ఇప్పుడు మేము దాదాపు 783 రైతుని మేము క్రోడీకరించగలిగాము. బాపట్ల జిల్లానే కాకుండా ప్రకృతి వ్యవసాయానికి సంబంధించిన ఇది కాబట్టి ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా మేము ఎక్కడెక్కడ ప్రకృతి వ్యవసాయ రైతులు ఉన్నారో వాళ్ళందరినీ క్రోడీకరించుకొని వాళ్ళతోటి పరిచయం చేసుకొని వాళ్ళని మేము ఎంకరేజ్ చేసుకుంటూ వాళ్ళ ఉత్పత్తులు మేము మార్కెట్ చేయడం కూడా జరుగుతుంది. అలా ఈ ప్రకృతి వ్యవసాయం మీద ఎక్కువ పనిచేస్తా ఉన్నాము. 2021లో మేము స్టార్ట్ చేయకముందు నేను 2017లో నేను వ్యవసాయం స్టార్ట్ చేశాను. అంతకుముందు నేను ఈ వ్యవసాయం గురించి కొంత ఈ ఊరు నుంచి వెళ్ళిపోయిన చిన్నప్పుడు ఇక్కడ ఉన్న పూర్తిగా పరిచయం లేదు వ్యవసాయానికి, దూరం అయిపోయాము. కారణం ఏంటంటే నేను నా చదువుకొని అన్ని చేసిన తర్వాత నేను BSF border security force, సరిహద్దు భద్రతా దళం గురించి వినుంటారు మీరు. మధ్యకాలంలో ఎక్కువగా దాని గురించి కూడా పేపర్లో కానివ్వండి, యూట్యూబ్లో కానివ్వండి చర్చ ఎక్కువ అవుతుంది. సీనియర్ పొజిషన్లోనే నేను బయటికి రావడం జరిగింది. ఒక బెటాలియన్ కమాండెంట్ అనుకుంటే మీకు దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఆ స్థితి, ఆ స్టేజ్లో నేను వచ్చి నుంచి బయటకు వచ్చినవాడిని. హైదరాబాద్లో కొంతకాలం పనిచేశాను, కానీ నాకెందుకు బ్యాక్ టు పెవిలియన్ వచ్చేదాన్ని. ముఖ్యంగా మా తల్లిదండ్రుల ఆరోగ్యం సరిగా ఉండకపోవటం, వాళ్ళ ఏజ్ వయసు పెద్దదైపోయింది. అలా కొంత సేవ చేసుకుంటూ ఇక్కడే ఉందామనే ఉద్దేశంతో నేను బాపట్ల 2017లో రావడం జరిగింది. వ్యవసాయం మొదలు పెట్టాను. అప్పుడు ఈ భూమి 3 ఎకరాల భూమి ఉండింది ఇక్కడ మాది ఖాళీ. ఇది చూసిన తర్వాత నాకు చాలా బాధ అనిపించింది. ఎవరెవరో కౌలు చేస్తున్నారు, సరిగి తోటలు వేస్తున్నారు, అవి వేస్తున్నారు. ఈ డైరీ ఫామ్ వాళ్ళకి ఇస్తే వాళ్ళు దాన్ని మొత్తం చేసి పెట్టేశారు అంతా. వచ్చి చూసి ఇక మా ఫాదర్కి చెప్పి ఇది మనమే సొంతంగా చేద్దామంటే ఆయన ముందు ఎగనెస్తాడు, నువ్వు వ్యవసాయం చేసేది ఏంట్రా అనేసి ముందు నన్ను ఒప్పుకోలేదు. నువ్వు ఒక పొజిషన్లో ఉండి వచ్చి ఇక్కడ వ్యవసాయం చేస్తావా, ఈ మట్టి పిసుకుతావా, అవసరం లేదు, నువ్వు వెళ్ళి ఉద్యోగం చేసుకోపో, మాకు మేము చూసుకుంటాంలే అని. అయినా నేను కొంచెం మొండిగా ఉండి ఆ సంవత్సరం నేను మొదటి పంట వేయడం జరిగింది. ఇక్కడ ఉన్న వనరులన్నింటిని ఉపయోగించి నేలను బాగా సారవంతం చేసుకొని 40 ఏదో ఉంటుంది అది తీసుకొచ్చి వేసి దాని మీద వర్క్ చేశాను. వెరైటీ తీసుకొచ్చి చేయడం జరిగింది. అలా దాన్ని మా ఇక్కడ రైతు బడి అట్లాంటి ప్రోగ్రాములు పెట్టేసి డిఏఓలు వీళ్ళందరూ అంటే జిల్లా అధికారులు, రాష్ట్ర స్థాయిలో అధికారులు కూడా వచ్చి చూసేవాళ్ళు. ఇక్కడ చూడడం, అక్కడ పెద్ద మేళా పెట్టడము ఇవన్నీ చేసిన తర్వాత అప్పుడు మా ఫాదర్కి నమ్మకం కలిగింది, ఓహో వ్యవసాయంలో వీడు ఇస్తాడు, ఓకే రా నువ్వు చేసుకోరా బాబు అని చెప్పి. అప్పుడు వరకు 2 సంవత్సరాల వరకు మా ఫాదరు వెళ్ళిపో హైదరాబాద్ వెళ్ళి నువ్వు ఉద్యోగం చేయాలి, ఎందుకంటే అక్కడ సొంత ఇళ్ళు అన్నీ ఉన్నాయి. ఆయన కూడా ఆర్మీలో చేసి వచ్చారు. ఆయన 24 సంవత్సరాలు ఆర్మీలో చేసి రిటైర్ అయ్యి వచ్చి బాపట్ల సొంత ఊరు కదా అని చెప్పి ఇక్కడ సెటిల్ అయ్యారు. ప్రోత్సహించేవాళ్ళు కాదు. ఒక సంవత్సరం, రెండవ సంవత్సరంలో ఒక రిజల్ట్ చూసిన తర్వాత సరే నీ ఇష్టం, నువ్వు ఎట్లా చేసుకుంటావు చేసుకోరు బాబు అన్నారు. నేను ఇక ఈ ప్రకృతి వ్యవసాయం రావటము, నాబార్డు సచ్ ఎన్జిఓ వాళ్ళు పరిచయం అవ్వటము, తర్వాత నాబార్డు అప్పుడు కార్తిక్ గారు ఉన్నారు, డిడిఎం గారు, కార్తిక్ డిడిఎం గారు కూడా కలిసి, సార్ మీరు ఒక్కళ్ళు కాదు చేయాల్సింది, ఇది ఇట్లా మొత్తం వ్యవస్థ ఇట్లా అయిపోయింది కాబట్టి మీలాంటి వాళ్ళు ఉంటే కొంచెం ఇంకా ముందుకు వెళ్తుంది, చేయొచ్చు, ఇట్లా FPO farmer producing company పెడితే ఆపర్చునిటీస్ మీకు చాలా ఉన్నాయి, గవర్నమెంట్ తరఫు నుంచి కానివ్వండి బెనిఫిట్స్ వస్తాయి. తర్వాత మీరు రైతులకు కూడా ఏం చేయాలనుకున్నారు, ఒక విజన్తో పనిచేస్తున్నారు కాబట్టి వాటన్నిటికీ మా సహకారం ఉంటుంది అని అన్నప్పుడు సరే అని చెప్పి లైక్ మైండెడ్ పీపుల్ మేము కొంతమంది అప్పటికే మా గ్రూప్లో రిటైర్ అయిపోయి బ్యాక్ వచ్చిన వాళ్ళు ప్రొఫెసర్లు ఉన్నారు, జనరల్ మేనేజర్లు ఉన్నారు, అందరూ కూడా రిటైర్ అయ్యి ఒక విజన్తో ఎవరికి వాళ్ళు వచ్చేసాం. క్షేత్ర న్యాచురల్స్ అని మేము రిజిస్టర్ చేసి ఒక బాడీ పెట్టాము. ఇక అప్పుడు అందరు లైక్ మైండెడ్ పీపుల్, ఒకే ఆలోచన విధానంతో ఉన్న రైతులందరూ కూడా చేరడం జరిగింది మా దగ్గర. నెమ్మది నెమ్మదిగా అది ఒక మూవ్మెంట్గా మారిపోయి ఈరోజు 783 మంది రైతులు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ అందరికీ మేము సపోర్ట్ ఇవ్వగలుగుతున్నాము. రీసెంట్లీ ఈ కలెక్షన్ సెంటర్ కూడా మాకు అలోకేట్ చేయడం సపోర్ట్ తోటి పెట్టాము ఈ కలెక్షన్ సెంటర్. అప్పుడు డిహెచ్ ఆయన సేకరించిన విత్తనాలు చూస్తే చాలా ఆశ్చర్యపోయాం. దాదాపు 300 రకాల దేశీవాళి కూరగాయ విత్తనాలను ఆయన సేకరించాడు, ఒక్కొక్క వెరైటీ. అవి ఆయన 8 ఎకరాల పొలం తీసుకొని హైదరాబాద్లో కీసర దగ్గర క్షేత్రాల్లో ఈ విత్తనాలన్నీ ప్రతి సంవత్సరం ఈ విత్తనాలు పోకుండా ఆ విత్తనాలను ఉత్పత్తి చేసి ఎక్కడ ఎగ్జిబిషన్ జరుగుతున్నా కూడా సొంత ఖర్చులతో, లాస్తో సంబంధం లేదు, ఆయన సొంత ఖర్చులతో వచ్చి ఆ విత్తనాలన్నీ అందరికీ కూడా పంచడానికి ప్రయత్నిస్తాడు అనమాట. ఎందుకంటే దేశీవాళి విత్తనాలు అంతరించిపోతున్నాయి అనేసి విత్తనాలు మేము సేకరించాము. వాటిని ఇక్కడ మేము ప్రయోగాత్మకంతో కొన్ని చేయడానికి ఫీల్డ్ రెడీ చేసుకుంటా ఉన్నాము. ఇక్కడ ఉపయోగం మనం చేయగలిగే చాలా పనులు ఉన్నాయండి. దగ్గర నుంచి
కావలి.
కావాలి. సో మనం ఎఫ్పిఓగా ఏర్పడిన తర్వాత మీ అందరికి ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అయిందండి? ఎన్ని సంవత్సరాలు అయింది? మాతో పాటే. సో ఈ జర్నీలోకి 4 సంవత్సరాల జర్నీలో మీరు ప్రభుత్వం ద్వారా ఏమేమి వస్తున్నాయి, ఎట్లా వస్తున్నాయి మీరు అన్నీ గ్రహించే ఉంటారు. కానీ వాటిని ఎఫెక్టివ్గా మనం ఇంప్లిమెంట్ చేసుకొని లాభాలను పొందుతూ ఫ్యూచర్లో, అంటే ఇప్పుడు 4 సంవత్సరాల్లో మనం డివిడెండ్లు పెంచే స్థితికి అయితే ఎదగలేదు ఇంకా. ఇప్పుడిప్పుడే టర్న్ ఓవర్లు పెరుగుతున్నాయి, రైతులు దారికి వస్తున్నారు, కొంత వచ్చేస్తున్నా. బట్ ఫ్యూచర్లో ఒక 5-6 సంవత్సరాల తర్వాత కూడా మనము మన రైతులకి కొద్ది గొప్ప వాళ్ళు ఇన్వెస్ట్ చేసిన 2000 రూపాయలకి కొంత కాకపోయినా కొంత డివిడెండ్ ఇవ్వడం అనేది చేస్తే నెమ్మది నెమ్మది వాళ్ళలో కూడా నమ్మకం పెరిగినట్టు మిగిలిన రైతులు కూడా వస్తారు, వచ్చే అవకాశం ఉంది, జాయిన్ అవుతారు. కొన్ని ఎఫ్పిఓలు ఉన్నాయి, రాజస్థాన్ కానివ్వండి, మహారాష్ట్రలో చాలా యాక్టివ్గా పనిచేస్తారు. ఒక్కొక్క ఎఫ్పిఓలో కొన్ని వందల మంది, వేల మంది రైతులు జాయిన్ అవుతారు. అలాగే మనకి ఇక్కడ నెల్లూరు ఈ ఏరియాలో కూడా కొన్ని ఎఫ్పిఓలు ఉన్నాయి, వాళ్ళు కూడా చాలా వేల మంది సంఖ్యలో ఉన్నారు. వాళ్ళు అంటే ఎస్టాబ్లిష్ చేసి 10, 12 సంవత్సరాలు, 15 సంవత్సరాలు అయింది. వాళ్ళు ఇప్పుడిప్పుడు వాళ్ళు డివిడెండ్లు ఇవ్వడం కూడా జరిగింది. సో మనం కూడా వచ్చిన లాభాల్లో రైతులకి కొంతగా, అది 10 రూపాయలు కానివ్వండి, 100 రూపాయలు కానివ్వండి, 1000 రూపాయలు కానివ్వండి, ఒక డివిడెండ్ రూపంలో అతనికి ఇచ్చినప్పుడు అతను ఒక నా పెట్టుబడి పెట్టినందుకు ఇంత వచ్చింది, ఇన్వెస్ట్మెంట్కి నాకు రిటర్న్ వచ్చింది అని ఒక నమ్మకం కలుగుతుంది. ఆ దిశగా మనందరం కూడాను కేవలం లాభాలతో వచ్చిన లాభాల్ని కొంత మనం వాళ్ళకి ఇవ్వడం వల్ల ప్రోత్సాహకాలు, అలా ఎఫ్పిఓ రైతుల సంఘాన్ని మళ్ళీ ఒక విడిపోయిన రైతులందరినీ సంఘటితం చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఎఫ్పిఓలు మనందరం ఆ దిశగా పనిచేస్తే బాగుంటుంది. దేశం యొక్క ఆహార భద్రతని మనం కాపాడాలి, అది ప్రతి రైతుకి బాధ్యత. అది వ్యవసాయంలో వచ్చామంటే, రైతుగా ఉన్నామంటే మన బాధ్యత అది. వేసాము, ఏదో పంట పండించాము, గిట్టుబాటు రాలేదు, ప్రభుత్వం ఆదుకోవాలి, నో, ఇవన్నీ రాజకీయంగా మన మానసికంగా మనల్ని బాగా కుంగ తీసేశారు. స్థితి నుంచి మనం బయటపడాలి. రైతే రాజు, రైతే రాజు అంటూ మనల్ని రైతుని రాజుగా చెప్తున్నారు. ప్రాక్టికల్గా మాత్రము రైతు రాజు కాలేదు. వాళ్ళు చాలా అధోగతి తీసుకెళ్ళిపోతా ఉన్నారు. మీ అకౌంట్లు అంతేస్తున్నాం, ఎంతేస్తున్నాం, అవసరమా రైతుకి? అన్నం పెట్టే రైతుకి ఆఖరికి మనల్ని ఏ స్థితికి తీసుకెళ్లారంటే రైతు బంధు పథకం ఎప్పుడు వేస్తున్నారు అని మనం అడుక్కునే స్థితికి తీసుకెళ్లారు ఈ రాజకీయ నాయకులు. పథకాలు ఎప్పుడు వేస్తారు, ఆ డబ్బులు ఎప్పుడు వస్తాయని ఎదురు చూస్తూ అడుక్కునే స్థితికి తీసుకెళ్లారు. ఆ స్థితి నుంచి రైతులందరూ బయటపడాలి. నా ఉద్దేశంలో ఏంటంటే ఒక విప్లవాత్మకమైన మార్పు రావాలి. ఎలా అంటే రైతు పంట పండించడం ఆపేసేయాలి. ఒక సంవత్సరం పలానా పంట రైతు రావడం లేదు, ఆపేయండి ఈ సంవత్సరం మొత్తం పంట ఆ ఏరియాలో పంట ఆపేసేయాలి. పంట అనేది క్రాప్ హాలిడే ఇచ్చేయాలి. పంట డిమాండ్ సప్లై మీద మార్కెట్ ఆధారపడి ఉంటుంది. ప్రైసెస్ అంతా కూడా ఎక్కువైనప్పుడు రేటు పడిపోతుంది. ఈ పంటకి మీరు ఖర్చు పెట్టే ఖర్చు అంతా మేమెంత ఖర్చు పెడతాము, అలాగే మాకు ఆదాయం ఎంత వస్తుంది, మీ ఆదాయం ఎంత వస్తుంది.
ఇదిగో మా CEO.
వరి పంటను ఎగ్జాంపుల్ తీసుకుందాం, ఎందుకంటే వరి ప్రధాన పంట కాబట్టి దాని మీద ప్రతి రైతు 40,000 నుంచి 50,000 రూపాయలు ప్రతి సంవత్సరం ఖర్చు పెడతాడు. 22, 23లో వర్కింగ్ క్యాపిటల్ అవసరం వచ్చింది మాకు.
లేకపోతే మనకదా
అంటే మేము ట్రేడింగ్లోకి దిగాం. అప్పుడు వర్తకం, కొనడం అమ్మడం, కొనడం అమ్మటం, ట్రేడ్ చేయాలనుకున్నాం.
వాడు పుల్లగాడు వారానికి అన్ని కంపెనీలు 2 రోజులు అయితే సెలవు, శనివారం ఆదివారం, వాడు శనివారమే చేసి
దాని ద్వారా కొంత ఇన్కమ్ జనరేట్ చేసుకోవచ్చు మనం ట్రేడింగ్ చేయటం మూలన. సో మా రైతులు ఇక్కడ
పోతమ్మ సోమవారం అని చెప్పి ఫోన్ చేసింది
పొన్నూరు దగ్గర ఒక ఊరు ఉన్నది.
వాళ్ళ కంపెనీ ఓనర్.
వాళ్ళకి మన పెర్ఫార్మెన్స్ రేటు మనం ఏం చేస్తున్నాము, ఆ బ్యాలెన్స్ షీట్స్ అవన్నీ చూస్తారు. దానికి అనుగుణంగా కొలాటరల్ సెక్యూరిటీ లేకుండా ఒక క్రెడిట్ గ్యారంటీ స్కీమ్ అని ఉన్నది. దానికి కొంత అమౌంట్ మన దగ్గర ఇంకా అంటే శాంక్షన్ అయిన తర్వాత మన దగ్గర నుంచి అమౌంట్ తీసుకొని వాళ్ళు ఆ స్కీమ్ కింద మనకి సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ఇది, క్రెడిట్ గ్యారంటీ స్కీమ్ అని, ఆ స్కీమ్ కింద మనకి అప్ టు 2 కోట్ల వరకు ప్రతి FPOకి లోన్ ఇవ్వడం జరుగుతుంది at the rate of 9.5%. Venkatappayya, Naveen, Naga Naveen గారు, వీళ్ళిద్దరు కూడా మా FPOలో డైరెక్టర్స్.